ఇక్కడ కొన్ని బోల్డ్ క్వశ్చన్స్ ఉంటాయి ఓన్లీ మేల్ పీపుల్ షుడ్ హ్యావ్ కంట్రోల్ ఆన్ దర్ హార్మోన్స్ ఇస్ వాట్ ఐ ఫీల్ ఎందుకు ఉమెన్ కూడా హిట్ చేస్తారు అందులో లైక్ వాట్ వాట్ ఇస్ ఓకే నౌ దట్ ఇస్ ఆల్సో దేర్ సో బోత్ షుడ్ హ్యావ్ కంట్రోల్ ఆన్ హార్మోన్స్ డు ఇది ఇది ఎట్లా వచ్చింది మీకు లైక్ దిస్ దిస్ థింగ్ సో అది చూడండి చెప్పడానికి ఇస్ వాట్ శేఖర్ మాస్టర్ రిఫర్డ్ మీ సో శేఖర్ మాస్టర్ రిఫర్డ్ మీ

మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఏంటి తనని తలుచుకుంటే ప్రేమే ఇఫ్ షీ వాజ్ గాయ్ ఐ వుడ్ హ్యారీడ్ హర్ ఇప్పుడు మన సెట్ మీద గట్టి గట్టిగా అరుపులు అట్లాంటివి వినపడితే భయపడకండి మన గెస్ట్ అంత ఎనర్జెటిక్ పర్సన్ షీస్ విష్ణుప్రియ షీఎస్ విత్ మీ సో హాయ్ హాయ్ కళ్యాణ్ ఐఎమ్ గుడ్ మీరు ఆపోజిట్ జెండర్గా మారా మారాల్సి వస్తే వన్ డేకి వాట్ వుడ్ యూ డూ వాట్ వుడ్ ఐ డూ ఎస్ ఏం చేస్తారు ఫ్లర్ట్ విత్ బ్యూటిఫుల్ విమెన్ ఓకే ఒక సెలబ్రిటీని మీ స్లేవ్గా పెట్టుకోవచ్చు ఎవరు అనుకుంటున్నారు ఒక సెలబ్రిటీని నా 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 స్లేవ్గా యాక్చువల్లీ స్లేవ్గా నాకు ఎవరు వద్దు ఛాన్స్ గివెన్ ఓకే ఒక మీరు మీ సెలబ్రిటీవాప్ చేసుకోవాల్సి వస్తే ఎవరి లైఫ్ చేసుకో మేబీ రన్వీర్ సింగ్ హివింగ్ ఓకే ఓకే అండ్ సో ఇక్కడ కొన్ని బోల్డ్ క్వశ్చన్స్ ఉంటాయి సో ఇండస్ట్రీ మెయిల్ అనేటెడ్ ఇండస్ట్రీ అని చెప్పి చాలా మంది చెప్తుంటారు ఆర్ లైక్ ఇట్ ఈస్ లైక్ దట్ వాట్ ఓక్ డెఫినెట్లీ ఇట్ ఈస్ మేల్ డామినేటెడ్ వాట్ ఈస్ మై టేక్ ఆన్ ఇట్ ఐ హోప్ మోర్ విమెన్ స్లోలీ విమెన్ ఆర్ ఇప్పుడే కదా మనకి స్వతంత్రం వచ్చి టైం పడుతుంది విమెన్ కూడా రైటర్స్ అయ్యి డిరెక్టర్స్ అయ్యి ఐ థింక్ ఇట్స్ ఓవర్ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ గ్యాప్ లో టైంలో ఐ థింక్ కంప్లైన్ ఇట్స్ మేల్ ఈక్వల్లీ ఫీమేల్ కూడా అన్ని ఆక్యుపై అయ్యి ఫీల్ కాస్టింగ్ గురించి పొజిషన్ కాస్టింగ్ కౌచ్ ఉంది లేదు అనట్లేదు ఉంది బట్ ఇట్స్ దేర్ ఎవ్రీవేర్ ఇట్ ఈస్ వాట్ యు చూజింగ్ యూ డూ యూ వాంట్ టు చూజ్ దాట్ అండ్ గెట్ యువర్ జాబ్ డన్ ఆర్ డూ యూ వాంట్ టు బిలీవ్ దట్ ఓకే నేను ఈ స్టెప్ తీసుకుంటుంది నా ఒక్కదాని కోసమే కాదు పది మంది వచ్చే వాళ్ళ కోసం కూడా అని ఆప్షన్ ఏ ఆర్ బి ఇట్స్ డిపెండింగ్ ఆన్ పీపుల్ హూస్ గోయిన్ టు టేక్ ఇట్ ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ ఐ గోట్ కపుల్ ఆఫ్ ఆఫర్ ఆఫర్స్ లైక్ దట్ బట్ ఐ డిన్ చూస్ టు టేక్ ఇట్ సో అలా ఇట్ ఇట్ ఈస్ డిపెండింగ్ అండ్ అండ్ అది ఓన్లీ ఇండస్ట్రీలో ఉందనట్లేదు అది కార్పొరేట్ ఆఫీసెస్ లో కూడా ఇట్ ఈస్ దేర్ దట్ డోర్ ఇస్ దేర్ ఎవ్రీవేర్ బికాస్ యూ సెట్ మేల్ డామినేటెడ్ కదా సో ఆల్ దీస్ మేల్ పీపుల్ దే వాంట్ మేల్ పీపుల్ షుడ్ హ్యావ్ కంట్రోల్ ఆన్ దేర్ హార్మోన్స్ ఈస్ వాట్ ఐ ఫీల్ ఎందుకమ్మెన్ కూడా హిట్ చేస్తారు అందులో లైక్ వాట్ ఓకే నౌ దట్ ఇస్ ఆల్సో देयर సో బోత్ కంట్రోల్ ఆన్ హార్మోన్స్ డు ఈషా యోగా This is a yet a question mm. you are a very sexy hot kind of woman. అంటే దాని దాని గురించి ఏమంటారు దాని త్రూ ఏమైనా ఆపర్చునిటీ వస్తున్నాయా అది అని అడిగే వాళ్ళకి క్వశ్చన్ ఏంటి మీరు దాని త్రూ ఆపర్చునిటీ అయితే రాదు ఎందుకంటే నాకంటే చాలా బ్యూటిఫుల్ బోల్డ్ సెక్సీ ఆల్ ద నేమ్స్ యూ పుట్ వాళ్ళందరూ కూడా ఉన్నారు బట్ నువ్వు ఇక్కడ ఉండి అది వర్క్ రూపంలో అది వెళ్తుందంటే ఇట్ నమ్మరు అబ్బా చా అనుకుంటారు కానీ పూర్వజన్మ సుకృతం ఆల్ మై యాడ్ అండ్ మై పేరెంట్స్ బ్లెస్సింగ్స్ ట్రస్ట్ మీ టాలెంట్ ఓ అద్భుతంగా ఉందంటే లేదు నేను ఒప్పుకుంటా ఫిఫ్టీ పర్సెంటే ఉంది బట్ ఆపర్చునిటీస్ హౌ హౌమ్ గెటింగ్ అంటే ఇట్స్ ఆల్ ఇన్ గాడ్స్ అండ్ అండ్ ఆల్సో ఐ హ్యావ్ సర్టెన్ డిటర్మినేషన్ రావాలి చేయాలి యూ షుడ్ నాట్ కాంప్రమైజ్ ఎట్ సర్టెన్ ప్లేసెస్ అని ఐ ఆల్సో హ్యావ్ సర్టెన్ డిటర్మినేషన్ కాబట్టి మిక్స్ అఫ్ ఆల్ ఇఫ్ దీస్ థింగ్స్ ఐఎమ్ గెటింగ్ ఆఫర్స్ వాట్ ఐమ్ బిలీవింగ్ యూ సెట్ అంటే అంత టాలెంట్ లేదు అని చెప్తున్నారు అంటే ఇన్ దిస్ ఇండస్ట్రీ ఇస్ మోర్ ఆఫ్ లక్ అట్లా ఇట్లా అన్నీ చెప్తుంటారు బట్ హౌ మచ్ టాలెంట్ ఇస్ రిక్వైర్డ్ హౌ మచ్ ఆఫ్ లక్ ఇస్ రిక్వైర్డ్ అంటే నా పర్సనల్ అబ్జర్వేషన్ అయితే ఈ మోర్ దెన్ టాలెంట్ లక్ ఇస్ వెరీ మచ్ రిక్వైర్డ్ బికాజ్ సో మెనీ బెటర్ డాన్సింగ్ పీపుల్ బెటర్ లుకింగ్ పీపుల్ నేను చూసి యాంకర్ అని ఆమెకి చెప్పడం ఇష్టం లేదు అని మీరు అన్నారు కదా నాకు ఎందుకు ఇష్టం లేదంటే బికాజ్ ఐ నో నేను అంత మంచి యాంకర్ని కాదు అని ఆ ట్యాగ్ ఇచ్చి ఆ ట్యాగ్ని ప్యాడ్ చేయొద్దు అని బయట ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలా మంది అద్భుతమైన ని చూసి స్పష్టంగా తెలుగు మాట్లాడి నాకు ఇంకా ప్రాపర్గా వెంట సమ్మన్ విల్ కమ్ ఆ వర్డ్ చూస్ చేసి వాళ్ళని వెల్కమ్ చేయడం కూడా రాదు నాకు అయ్యో వీళ్ళందరూ ఉన్నారు నాకెందుకు వచ్చిందని నన్ను క్వశ్చన్ చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి దెన్ లేటర్ ఐ అండర్స్టూడ్ ఓకే నథింగ్ ఇది ఏది నీ చేతిలో లేదు నీ దగ్గరకు వచ్చిందాన్ని నువ్వు వర్క్ చేయగలవు కానీ ఇట్స్ యాక్చువల్లీ సంథింగ్ బిగ్గర్ ఈస్ హ్యాండ్లింగ్ ఆల్ ఆఫ్ ఫస్ అండ్ సో ఎందుకు విష్ణుప్రియ కెమెరా నుంచి అంత దూరంగా లైక్ ఎక్కువ పెద్దగా జనాలతో మాట్లాడకుండా లైక్ అంత ఓన్లీ సం స్పిరిచువల్ దానికి మాత్రమే సో మచ్ లైఫ్ అంటే ఐ హావ్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఐ రన్ మై హోమ్ అండ్ దేర్ ఇస్ సమ్థింగ్ ఎల్స్ అండ్ సో ఒక టైం నాకు నా లైఫ్లో బాయ్ ఫ్రెండ్ లేడని డిప్రెషన్లో ఉంటే లేకపోతే ఉంటే వారితో ఉండడం వల్ల లైఫ్ అంతా అయిపోతూ ఉండేది సో ఐ డోంట్ నో ఐ అన్ అదర్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ మీరు ప్రీవియస్ రిలేషన్షిప్లో ఉండి ఉండి మీరు బ్రేకప్ అయిపోయి ఉండి మీరు బాగా ఫేమస్ అయ్యి పాపులర్ అయిన తర్వాత మళ్ళీ వన్ ఆఫ్ యర్ ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్ మళ్ళీ కాల్ చేయడం కానీ మాట్లాడడం కానీ ట్రై చేయడం కానీ ఏమైనా చేశారు అంటే బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా విత్ ఆల్ మై బాయ్ ఫ్రెండ్స్ నౌ ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్ ఆర్ మై బెస్ట్ ఫ్రెండ్స్ బికాస్ ఐ లవ్డ్ దెమ్ ఫర్ అ రీజన్ బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా నేను ఎప్పుడు ఎవరితో యూనో మాట్లాడుకుండా ఉండడం అనేది జరగలేదు ఐ లవ్ దెమ్ టిల్ ఐ డై బికాస్ దే లైక్ ఫ్యామిలీ యూ నో ఎవ్రీథింగ్ అబౌట్ అ పర్సన్ ఒక వ్యక్తిని లవ్ చేసేటప్పుడు ఏదో ఒక రీజన్ చాలా రీజన్స్ ఉంటాయి కానీ యుంట్ లవ్ రైట్ ఆ రీజన్స్ అన్నీ ఉన్నాయి జస్ట్ బికాజ్ మేమిద్దరం కలిసి ఒక కూర వండుకోలేకపోయాము కాబట్టి యూ కాంట్ హేట్ దట్ పర్సన్ సో ఐ బిలీవ్ ఇన్ దాట్ సో దెర్ ఈస్ లవ్ ఫర్ ఆల్ మై పీపుల్ అండ్ దే వాంట్ కమ్ బ్యాక్ అంటే నో దే దే నో నథింగ్ హ్యాపీ లేదా బిగ్ బాస్ కి వెళ్ళారా మీరు పిలిచినా కూడా చచ్చిన వెళ్ళను చూస్తుంటారా ప్రీవియస్ అయితే వెళ్తా ఎందుకంటే కొత్త ఇల్లు కట్టుకోవచ్చు కాబట్టి అంతే ఆ షో గురించి మీ ఒపీనియన్ ఏంటి ఇట్స్ ఇట్స్ ఇట్ జనరల్ యాక్చువల్లీ ఐ యూస్ టు హ్యావ్ వెరీ బ్యాడ్ ఒపీనియన్ ఇప్పుడు కొంచెం ఓకే మెంటలీ ఇట్ ఇస్ ఛాలెంజింగ్ పీపుల్ ఏమో అని అనిపించి ఓకే ఓకే ఆల్ రైట్ గుడ్ షో అనుకుంటున్నాను అంటే ఇట్ విల్ ఆజిటేట్ యువర్ మైండ్ అన్ని రకాలుగా టెస్ట్ చేస్తారు షోలో సర్వ్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే లైక్ యూ ఇట్స్ యున్ నో బికాస్ చాలా మంది బాగా ఆడిన వాళ్ళు కూడా విన్ అయిన రోజు లేవు ఇట్స్ కంప్లీట్లీ అగైన్ లక్ కొంతమందికి సింపతి వర్డ్స్ కొంతమందికి అలా యూ నెవర్ నో లాస్ట్ మినిట్ ఆడియన్ ఎవరికి కనెక్ట్ అయ్యో ఇట్స్ జర్నీ ఆఫ్ దోస్ డేస్ హూ ఈజ్ విన్నింగ్ హార్ట్స్ ఎవరు ఏ రూపంలో విన్ అవుతున్నారో మనకు తెలీదు మై ఫస్ట్ క్యూస్ వాజ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా వెన్ ఐ సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ సెవెంటీన్ ఓకే ఎప్పుడన్నా మీరు మీ కోస్టార్తో వర్క్ చేస్తారు అప్పుడు టర్న్ ఆన్ అయిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా నాట్ ఎందుకు మీరు స్పోర్ట్స్ పట్ల చిన్నప్పటి నుంచి ఐ బీన్ మీరు అథ్లీట్ గెస్ట్ చేసి అన్నారు రియల్ గా తెలియదు తెలీదు ఐఎమ్ నేషనల్ లెవెల్ వరకు డిస్కస్ త్రో ఐ వెంట్ ఐ మీన్ ఐ హ్యాడ్ పార్టిసిపేట్ నేషనల్స్ కి మమ్మీ పంపించలేదు బట్ డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి సౌత్ జోనల్ నుంచి ఐఎమ్ గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆల్ ఆఫ్ దాట్ అండ్ ఐ ఫీల్ ఒక స్పోర్ట్ నేర్చుకోవడం వల్ల నీ బ్రెయిన్ లో డిఫరెంట్ సార్ట్ ఆఫ్ న్యూరాన్స్ రిలీజ్ అయ్యి యువర్ బ్రెయిన్ నీడ్స్ బాడీకి మజిల్స్ అంతా ఎలా కావాలో బ్రెయిన్కి కూడా కొత్త న్యూరాన్స్ అన్ని జనరేట్ అవ్వడం వల్ల ఇట్ స్టేస్ యంగ్ ఇన్ డిఫరెంట్ వే ఇట్స్ ఆల్ సైన్స్ యూ నీడ్ టు లర్న్ ఏదో ఒక స్కిల్ ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి అందుకే నేను ఏదో ఒక స్కిల్ నేర్చుకుంటూనే ఉంటాను ఏదైనా మీ యాంకరింగ్ షో కానీ ఏదన్నా మీ యాక్ట్ కానీ డ్యాన్స్ కానీ మీరు చూసి నేనే చేసింది ఇంత చెత్తగా చేశానంటే ఆల్ ఆఫ్ మై వర్క్ సో ఫార్ విచ్ యు ఫెల్ట్ వెరీ డిటి అందుకే ఆల్ ఆఫ్ ఐ ఫెల్ట్ అందుకే ఏంటి ఇంత చెత్తగా చేసిన ఎలా వచ్చింది పేరు ఓ ఇదంతా లక్క వల్లే అని నా అందుకే నాకు ఆ కంక్లూజన్ వచ్చింది ఎవరన్నా పెద్ద స్టార్ ఈ మొత్తం ఈ జర్నీలో మీ యాంకరింగ్ కే గావచ్చు డాన్స్ కే గావచ్చు మీకు ఫోన్ చేసి గాని కలిసినప్పుడు గాని కాంప్లిమెంట్ చేసి యు ఆర్ లైక్ ఓ మై గాడ్ ఇస్ దిస్ ఫర్ ట్రూ ఇది నిజంగా నాకు కాంప్లిమెంట్ చేస్తున్నారు అనిపించినటువంటి మెమరబుల్ ఫర్ ఎగ్జా కొన్ని కొన్ని యా బట్ ఫర్ ఎగ్జాంపుల్ సుకుమార్ గారు అసలు పుష్ప సినిమా అయిపోయిన తర్వాత నేను ఎవడ్రా ఎవడ్రా నువ్వు అని ఆ సాంగ్ పెట్టుకుని వేస్తుంటే నెక్స్ట్ డే ఐ గాట్ కాల్ ఫ్రమ్ సుకుమార్ గారు గారు ఆఫీస్ ఏదో యాడ్ కోసం వెళ్ళాను నా నేను చేయలేదు యాడ్ బట్ ఆయన చెప్పిన మాటలు దట్ యునో ఎందుకు చేయట్లేదు వీ వాచ్ యువర్ సాంగ్స్ ఎంత బాగా చేస్తావు యువర్ టాలెంటెడ్ ఇది విద్యార్థి అని ఆయన చెప్తుంటే ఆమె లైక్ నాకు ఏ ఆపర్చునిటీ వద్దండి ఈ మాట విన్నా కదా ఇంకా చాలు లైక్ ఓ యు ఆర్ వాచింగ్ మై వర్క్ మీరు చూసి మీరు అప్డేట్ అయి ఉన్నారా అది అది సో ఆసమ్ అని అనిపించింది యా సో ఇన్ మై ఇంటర్వ్యూ గివెన్ ఆపర్చునిటీ మీరు కెమెరాని చూసి యూ కెన్ టెల్ టు అ డైరెక్టర్ సార్ ఇఫ్ అట్ ఆల్ తిను హీరో అయితే నాకు రెమినరేషన్ వద్దు స్క్రిప్ట్ వద్దు ఐ కమ్ ఆన్ టు ద సెట్స్ అండ్ యాక్ట్ అని చెప్పొచ్చు ఎవరికి చెప్తాను ఓకే నెక్స్ట్ ఎవరు అఖిల్ అక్కి ఈతో పని చేస్తున్నారో ఆ గోల్డెన్ ఛాన్స్ తెలీదు బట్ డిరెక్టర్ గారు నేను కొంచెం బాగానే డాన్స్ చేస్తాను అట్లీస్ట్ వన్ స్పెషల్ సాంగ్ విత్ అకిల్ అక్కినేని ప్లీజ్ యా ఎందుకంటే అఖిల్ అంటే అంత పిచ్చేందుకు కొంతమంది ఎందుకు పిచ్చా అని అడగకూడదు ఎందుకంటే ఆయన ప్రీవియస్ జన్మ నుంచి నేను ఆయన భక్తురాలు అనుకుంటా ఈ జన్మలో కూడా అది కంటిన్యూ అవుతుంది మీకు శ్రీముఖి గారికి యూ ఫెల్ట్ వెరీ ఎమోషనల్ రీసెంట్గా ఒక దాంట్లో స్టేజ్ మీద తన షో లాంచ్ అయినప్పుడు ఐ మీన్ ఐ థాట్ సో మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఏంటి లైక్ హీజ్ నాకు శ్రీముఖి ఈజ్ ఆల్వేస్ లవ్ లవ్ టు మై లవ్ టు మీ తనని తలుచుకుంటే ప్రేమే ఇఫ్ షీ వాజ్ గై వుడ్ ఆఫ్ మ్యారీడ్ హర్ వట్ ఇస్ గర్ల్ సో ఇట్ ఆల్వేస్ లవ్ వేర్ ఎవర్ షీఈస్ ఐ విష్ హ్యాపీనెస్ అండ్ లవ్ కాంపిటీషన్ వచ్చే పియర్ కాంపిటీషన్ ఎట్లా తట్టుకుంటారు అసలు కాంపిటీషన్ ఎక్కడుంది అంటే విష్ణు కాంపిటీషన్ లేదు నో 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 ఏ వ్యక్తికి కాంపిటీషన్ లేదు ఇస్ వాట్ ఐ బిలీవ్ ఇప్పుడు శ్రీముఖిని నువ్వు ఎవరితో కాంపిటీషన్ పెడతావు ఐ మీన్ హూ కెన్ మ్యాచ్ అప్ టు హర్ నో వన్ అలానే సుమా గారితో పెట్టగలుగుతావు నో సు మగారు ఈస్ డిఫరెంట్ షీముఖ ఈస్ అప్సలూట్ ఇప్పుడు ఫ్లవర్స్లో యూ కాన్ పుట్ కాంపిటీషన్ రెడ్ రోజ్ వైట్ రోజ్ బ్లూ రోజ్ ఎవ్రీ రోజ్ ఈజ్ బ్యూటిఫుల్ ఇన్ ఇట్స్ ఓన్ వే అండ్ ఈచ్ రోజ్ హాస్ గాడ్ సంథింగ్ టు ఆఫర్ మీకు పెట్టిన వీడియోస్ కావచ్చు ఇన్స్టాగ్రామ్లో ఆర్డ్ యూట్యూబ్ మీకు నెగిటివ్ కైండ్ ఆఫ్ కమెంట్స్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ కమెంట్స్ విచ్ మైట్ హర్ట్ యూ అనిపిస్తుంటే అట్లాంటివి ఉన్నప్పుడు ఎట్లా ఫేస్ చేస్తారు ప్రస్తుతానికైతే ఇప్పుడు దాకా ఎనీథింగ్ డింట్ హర్ట్ మీ ఓన్లీ ఒక్క థింగ్ విచ్ విచ్ రియలీ డిస్టర్బ్డ్ మీస్ మరీ మధ్య టెక్నాలజీ వల్ల పీపుల్ ఆర్ మార్ఫింగ్ వీడియోస్ దట్ ఈస్ లిల్ అనాయింగ్ దట్ హ్యాపన్ యా దట్ హ్యాపన్ దట్ వాజ్ వెరీ డిస్టర్బింగ్ బికాస్ కొన్ని అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు వాళ్ళకి అది ఏది మాఫ్టో ఏది రియాలో తెలీదు సో అలాంటి అలాంటి దగ్గరికి వచ్చేసరికి యూ కాన్ గో అవుట్ అండ్ టాక్ ఇన్ పబ్లిక్ ఓన్లీ దోస్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఆర్ మెంటలీ డిస్టర్బింగ్ వై ఈ ఫీల్డ్లో ఉండడం వల్లే కదా ఇదంతా అని అది దెన్ దట్ కామెంట్స్ ఎవరో వాడు మూడ్ బాగాలేక పెట్టే కామెంట్ విల్ నెవర్ డిస్టర్బ్ మీ మీ లోయెస్ట్ పాయింట్ ఏంటి అది వచ్చినప్పుడు ఎట్లా మీరు పైకి వచ్చారు హౌ డి బౌన్స్ బ్యాక్ ఐ థింక్ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ సమ్ పాయింట్ అంటే ప్రొ ప్రొఫెషనల్గా కాకపోయినా పర్సనల్లీ ఏదో ఒక పాయింట్ ఎదర్ లవ్ ఓర్ ఎదర్ మదర్ ఓర్ ఎదర్ థింగ్ అందరికీ ఏదో ఒక లో పాయింట్ ఉంటుంది అలానే మా మమ్మీకి ఈ దిస్ ఇయర్ చీ నాట్ ఫీలింగ్ వెల్ వాజ్ సచ్ లో పాయింట్ ఎందుకంటే నాకు సపోర్ట్ లేదు ఏం లేదు హాస్పిటల్స్కి వెళ్ళి ఒకదాన్ని అంత మేనేజ్ చేసుకోవడం ఆల్ ఆఫ్ దాట్ వాజ్ లైక్ అ బిగ్గెస్ట్ థింగ్ ఐ డెంట్ థింక్ నేను నేను సెల్ఫ్గా మేనేజ్ చేస్తానని అనుకోలేదు బట్ థ్యాంక్స్ టు యోగా థ్యాంక్స్ టు సద్గురు అది హ్యాండిల్ చేయగలిగాను ఎడీ నేను డాక్టర్స్ డే స్పెషల్ కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం డైట్ మరియు ఎక్సర్సైజ్ చట్ ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్ అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినతో పరిష్కారం